అందులో భాగమే ఈ పరకామణి కేసు కూడా. ఈ పరకామణి కేసులో ఆ రవికుమార్ అనేటువంటి వ్యక్తి వేల అమెరికన్ డాలర్లు, దానికి తగ్గ శిక్ష ఆల్రెడీ అప్పటి టిటిడి అధికారులు తీసుకున్నారు. ఆయన దొంగిలించిన దానికంటే పదింతలు ఎక్కువ 14 కోట్లు దగ్గర దగ్గర ఆయన ఆస్తిని టీటీడీకి రాయించుకున్నారు. గవర్నమెంట్ వాల్యూ 14 కోట్లు అయినా కూడా ఆస్తి విలువ ప్రైవేట్ గా తీసుకుంటే దగ్గర దగ్గర 140 కోట్ల ఆస్తి టీటీడీకి తీసుకొచ్చి పెట్టారు వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో ఈ పరకామణి దొంగతనంలో. మరి ఈ రోజున లేనిపోని అబద్ధాలు చెప్తూ, లేనిపోని ఆరోపణలు చేస్తూ వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులపై భూమన కరుణాకర్ రెడ్డి గారిని అటు ఇటు విచారణలకు తిప్పుతూ ఉన్నారు కదా మీరు. మీరే కదా అధికారంలో ఉన్నారు. మీ దగ్గర నిజంగా మీరు చేసినటువంటి ఆరోపణలకి ప్రూఫ్స్ ఉంటే చూపెట్టండి. అవి మాత్రం చూపించరు. ఈజీగా నాయకులపై బురద జల్లేసి వాళ్ళని అటు ఇటు కాస్త విచారణలకు తిప్పేసి, ఆ తీసుకెళ్లిన పోలీసులు కూడా సార్ మేము పైనుంచి ప్రెషర్ వల్ల మేము మిమ్మల్ని ఇబ్బంది పెట్టాల్సి వస్తుంది, మమ్మల్ని క్షమించండి సార్ అంటూ మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఈ రోజున భూమన కరుణాకర్ రెడ్డి గారితో. ఆయన గుడి ముందు ప్రమాణం చేసి మరీ చెప్పారు, నేను ఎటువంటి తప్పు చేయలేదు అని చెప్పి. అది కూడా అంత ఈజీగా ఎవరు చెప్పరు. ఎంత ఎంత సత్యపాలన ఉంటే అది చెప్తారనేది కూడా మీరు ఆలోచించాలి. అసలు ఈ పరకామణి కేసు లెక్కలు, ఈ పరకామణి సొమ్ము లెక్కలు బాలాజీ ఎలాగో త్వరలోనే వెంకటేశ్వర స్వామి నిజానిజాలు బయట పెట్టిస్తారు. అది తప్పు మీది అన్న విషయం ఖచ్చితంగా త్వరలో, మీరు చేసిన అబద్ధపు ఆరోపణలు అన్న విషయం ఖచ్చితంగా త్వరలో జనాలకు తెలుస్తుంది. కానీ ఆ సంగతి అలా ఉంచి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఒక చిన్న విషయం అడగాలనుకుంటున్నాను. మీరు తేల్చాల్సిన లెక్కలు ఇంకా చాలా ఉన్నాయి కదా. 1 లక్ష కోట్ల లెక్క మీరు ఇంకా చెప్పాలి కదా ప్రజలకి. మరి ఆ 1,00,000 కోట్ల లెక్క ఎప్పుడు చెప్తున్నారు ప్రజలకు మీరు? దాని గురించి ఎందుకు మాట్లాడరు మీరు? కాగ్ రిపోర్ట్ ఉంది కదా మన దగ్గర, 2014 2019 మధ్యలో 5 ఏళ్ల పాలనలో 1.62 లక్షల కోట్ల ఖర్చు.